పనిచేస్తున్నటువంటి అసిస్టెంట్ కాంట్రాక్ట్ పద్ధతి మీద అసిస్టెంట్ ప్రొఫెసర్లు 15 నుంచి 20 ఏళ్ళ నుంచి పనిచేస్తున్నారు.
విజయన పైకి. టీవీ 9 కనబడతలేదు.
వాళ్ళని పర్మనెంట్ చేయాలని చెప్పి ఈరోజు యూనివర్సిటీలో పెద్ద భారీ ప్రదర్శన నిర్వహించడం జరిగింది. దాదాపు 20 రోజులుగా వాళ్ళని పర్మనెంట్ చేయాలని చెప్పి ఉద్యమిస్తున్నారు. ఇది చాలా న్యాయమైన డిమాండ్. విద్య వైద్యం లోపల అనుభవానికి మించిన అర్హత లేదు. వీళ్ళు 15 సంవత్సరాలు పనిచేసిన నుంచి కొత్తలను నియమిస్తే ఫెకల్టీ డెవలప్ కాదు, బోధన పద్ధతి లోపల నైపుణ్యం రాదు, విద్యార్థులకు విశేష అనుభవంతో చెప్తున్నారు.
ఇది చెమట వస్తుంది.
వీరి ద్వారా నాణ్యమైన పరిపూర్ణమైన విజ్ఞానంతో కూడిన విద్య విద్యార్థులకు అందుతుంది. కాబట్టి ముఖ్యమంత్రి గారు వెంటనే చొరవ తీసుకొని, వీళ్ళు 1200 మంది ఉన్నారు, పోస్టులు 2200కు పైగా పోస్టులు ఉన్నాయి. ఇంకా కొన్ని పోస్టులు క్రియేట్ చేయాలి. మొత్తం వీరందరినీ ఎలాంటి షరతులు లేకుండా పర్మనెంట్ చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నా. వీరి ఉద్యమానికి పూర్తి మద్దతు. వీళ్ళు ఎవరైనా వదిలిపోతే వదిలిపోవచ్చు, కానీ వీళ్ళని పర్మనెంట్ చేసే వరకు ప్రభుత్వంను చీల్చి చెండాడతామని హెచ్చరిస్తున్నా. ఏం తమాషాగా ఉందా? వాళ్ళు దిక్కులేదనే, వాళ్ళు ఏదో ఉద్యోగులు ఉన్నారు చెప్పినట్టు వింటారు అనుకుంటున్నా. వాళ్ళ పక్షాన ప్రజా సంఘాలు ఉన్నాయి, రాజకీయ పార్టీలు ఉన్నారు, వేలాది మంది విద్యార్థులు ఉన్నారు. వాళ్ళది న్యాయమైనది డిమాండు. పైగా కాంగ్రెస్ పార్టీ ఏం చెప్పింది? మాది ప్రజాప్రభుత్వం అన్నది. ప్రజాభవన్ అని పేరు పెట్టుకున్నావు. ఎక్కడ ప్రజాభవన్? కాంట్రాక్టర్ల భవన్గా మార్చి పడేశారు. ఎలాంటి షరతులు లేకుండా వీళ్ళందరినీ పర్మనెంట్ చేయాలి. వీరికి 15 నుంచి 20 ఏళ్ళ అనుభవం ఉంది. వీళ్ళను రెండవది, వీళ్ళకి కొత్త డిమాండ్ కూడా కాదు. మన రాష్ట్రంలోనే లెక్చరర్లకు, జూనియర్ లెక్చరర్లకు దాదాపు 3000కు పైగా కాంట్రాక్టు లెక్చరర్లను పర్మనెంట్ చేశారు. డిగ్రీ లెక్చరర్లను 600 మందికి పైగా పర్మనెంట్ చేశారు. దేశంలోని అనేక రాష్ట్రాల్లో యూనివర్సిటీ ప్రొఫెసర్, అసిస్టెంట్ ప్రొఫెసర్లను కాంట్రాక్ట్ పద్ధతి మీద పనిచేస్తున్న వాళ్ళను అందరినీ పర్మనెంట్ చేశారు. కర్ణాటక, ఒరిస్సా, తమిళనాడు, పంజాబ్, ఢిల్లీ, చాలా ఒక దాదాపు 15 యూనివర్సిటీలో పనిచేస్తున్న వారిని పర్మనెంట్ చేశారు. మన స్టేట్కి ఏం రోగమైందని నేను అడుగుతున్నా. ముఖ్యమంత్రి గారు, చాలా మీరు వచ్చింది నిరుద్యోగులు, విద్యావంతుల మద్దతుతో మీరు సీఎం అయ్యారు. వీరికి ఇవ్వకపోవడంలో ఏమన్నా ఉన్నదా అని నేను అడుగుతున్నా. మీకు వచ్చే అవరోధాలు ఏంటి? మీకు వచ్చే ఇబ్బందులు ఏంటి? ఒకసారి డిస్కస్ చేయి. అసిస్టెంట్ కాంట్రాక్ట్ అసిస్టెంట్ లెక్చరర్లతోటి, ప్లస్ వీసీలతోటి, ప్రజా సంఘాల నాయకులతోటి ఒక రౌండ్ సమావేశం ఏర్పాటు చేసి నీకున్న ఇబ్బందులు చెప్పు, మాకున్న ఇబ్బందులు చెప్తాం. ఏం చెప్పకుండా పోలీసులతో రాజ్యం వెళ్తా అంటే పోలీసుల చుట్టే తిరగాలి ఎప్పటికీ. నువ్వు పోలీసులతోటే జీవిస్తావు, మొత్తం ప్రజలతో జీవించాలి నాయకుడు.